Hi friends, welcome back to our channel. So మన ఇంటికి సోలార్ సిస్టమ్ అనేది ఇన్స్టాలేషన్ చేసుకోవాలి అనుకుంటే దానికి ఎలాంటి ఇన్స్టాలేషన్స్ కావాలి, లేకపోతే మనం ఎలాంటి ఏరియాలలో మనం ఈ సోలార్ సిస్టమ్ అనేది పెట్టుకోవాలి, అదే రకంగా దీనికి ఎలాంటి రిక్వైర్మెంట్స్ కావాలి, ఎంత కరెంటు సంబంధించిన మనం ఎంత కరెంట్ వాడుతున్నాము, దానికి ఎలాంటి సోలార్ సిస్టమ్ అనేది మనం సెట్టింగ్ చేసుకోవాలి, దాంట్లో డిఫరెన్స్ వేరియేషన్ ఏంటి, సో ఇలాంటి డౌట్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో అయితే మనం డిస్కషన్ చేద్దాం. సో ఈ వీడియోని అయితే మీరు ఎండ్ వరకు చూసేయండి. సో మన ఛానల్ అయితే ముందుగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సోలార్ సిస్టమ్ ఏంటంటే మనం కరెంటు ఎక్కువగా కాలుతున్న ప్లేస్ లో మనం అడిషనల్ గా మనం కరెంట్ అంటే గవర్నమెంట్ నుంచి మనకు ఆ కరెంటు తీసుకుంటున్నాము, దానికి మంత్లీ మంత్లీ అయితే బిల్స్ అయితే పే చేస్తూ ఉంటాము. సో ఇవేంటంటే మనం వాడే వస్తువుల్ని బట్టి మనకి ఎంత వరకు కరెంట్ అయితే ఉందో దానికి కొంచెం బిల్ అయితే మనకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అలాంటి బిల్ అనేది మనం తగ్గించుకొని సోలార్ సిస్టమ్ అంటే సూర్యుడి నుంచి మనం ఒక సోలార్ సిస్టమ్ ద్వారా మనం కరెంట్ జనరేట్ ఇంట్లోనే సొంతంగా కరెంట్ జనరేట్ చేసుకొని మనం వాడుకుంటాము. సో ఈ ఈ సిస్టమ్ నే మనం సోలార్ సిస్టమ్ అంటాము. సో ఇదేంటంటే మనం వాడే వస్తువుల్ని బట్టి కూడా దీని కేటగిరీస్ అయితే డివైడ్ చేశారు. సో ఇది మన మినిమం వన్ కిలో వాట్స్ నుంచి వన్ టూ త్రీ నుంచి ఫైవ్ వరకు కూడా ఇది మనకు కరెంట్ అనేది జనరేట్ చేస్తూ ఉంటుంది. సో దానికోసం ఏంటంటే మనం ముందుగా చూసుకోవాల్సింది ఏంటంటే మనకు ఎంత కరెంట్ అనేది అవసరం ఉంటుంది, మనం ఎంత వాడుతున్నాము. సో మామూలుగా కొన్ని కొన్ని లైట్స్ ఫ్యాన్స్ వాడుతున్నాం అంటే వన్ కిలో వాట్స్కి వెళ్తాము. సో ఇంకొంచెం పెరిగిన ఏసీలు కానీ ఇలాంటివి వాడుతున్నామంటే మాత్రం అంటే మనకు లైట్స్, ఫ్యాన్స్, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటి మినిమం వాడుతున్నాం అనుకుంటే మాత్రం త్రీ కిలో వాట్స్కి వెళ్ళాలి. అంతకన్నా కాకుండా మనకి టూ స్టేట్స్ బిల్డింగ్స్ ఉన్నాయి, మనకి ఎక్కువగా వాడుతున్నాము, అన్ని కూడా ఉన్న వస్తువులన్నీ కూడా డబుల్ డబుల్ గా ఉన్నాయి కాబట్టి మనకి కరెంట్ బిల్ అనేది మినిమం ఫోర్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ ఈ రకంగా వస్తుంది అనుకుంటే మాత్రం ఫైవ్ కిలో వాట్స్ అనేది మన కేటగిరీ వైజ్ గా డివైడ్ చేసుకుని మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ అనేది మనము ఇన్స్టాలేషన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ఇన్స్టాలేషన్ లో ఎలా ఏంటంటే మనం ఫస్ట్ వాళ్ళకి ఆ రిక్వెస్ట్ పెట్టినట్లయితే అది ఆన్లైన్ లో కూడా పెట్టవచ్చు, లేకపోతే మనకి చాలా మంది అయితే సోలార్ సిస్టమ్ అప్లోడ్ కోసం అయితే మనకి అయితే కాంటాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి మనం చేయాల్సింది ఏంటంటే సోలార్ సిస్టమ్ ఏ రకంగా ఉంటుంది అని చెప్పి మనం వాళ్ళకి పిలిపించి మన హౌస్ కన్జంప్షన్ అంటే ఏ రకంగా ఎంతవరకు మనం వాడుతున్నాము, మన ఇంట్లో వేటి వేటికి ఏ ఏ వస్తువులకి అవి ఎక్కువగా మనకి కరెంట్ అనేది సప్లై ఉండాలి అని చెప్పి మనం చూపించినట్లయితే వాళ్ళు మనకి కేటగిరీ వైజ్ గా ఎంతవరకు మనకి పాసిబిలిటీ గా ఉంటుంది, ఎంతవరకు పెట్టుకున్నట్లయితే మనకి సేఫ్ సైడ్ ఉంటుంది అని చెప్పి కేటగిరీ వైజ్ గా చేంజ్ చేసి మనకైతే వాళ్ళు ఇన్స్టాలేషన్ చేయడం జరుగుతుంది. సో దీనికి ఏంటంటే కంపల్సరీగా సోలార్ సిస్టమ్ గురించి ఈ సోలార్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ ప్లేట్స్ అనేది కూడా మనం తీసుకునే కేటగిరీ వైజ్ గా పెరుగుతూ ఉంటాయి. సో మనము వన్ కిలో వాట్స్ తీసుకున్నట్లయితే కొన్ని ప్లేట్స్ ఉంటాయి, అదే టూ కానీ త్రీ కానీ మినిమం త్రీ యావరేజ్ గా త్రీ తీసుకున్నట్లయితే త్రీకి అయితే మనకి సిక్స్ ప్లేట్స్ అనేది ఉంటాయి. సో మనము ఈ ప్లేట్స్ అనేది మనకి సరౌండింగ్ ప్లేసెస్ కూడా మనకు వచ్చేసినట్టయితే ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ అంటే ఒక రూమ్ యావరేజ్ గా ఒక రూమ్ రూమ్ సైజ్ ఎంతవరకు అయితే ఉంటుందో సో అంతవరకు అయితే రూఫ్ మీద మనం దీన్ని ఇన్స్టాలేషన్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి ప్లేట్స్ అన్ని మనకు సూర్యుల సూర్యరశ్మి అంటే మనకు లైటింగ్ అనేది మనకు సన్ లైట్స్ అనేది కంప్లీట్ గా ప్లేట్స్ మీద పడేటట్టుగా వాళ్ళు ఇన్స్టాలేషన్ చేస్తారు. సో అక్కడ నుంచి అయితే మన పవర్ జనరేట్ అయ్యి మనకు కావాల్సిన మీటర్ ద్వారా మనకు ఇంట్లో హౌస్ వైరింగ్ అయితే సపరేట్ గా వాళ్ళు అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మన ఇంట్లో ఇన్వర్టర్ వైరింగ్ పెట్టుకుంటాం కదా, సో ఇన్వర్టర్ వైరింగ్ పెట్టుకున్నప్పుడు మన ఇన్వర్టర్ సపరేట్ గా కేబుల్ తీసుకొని ఈ ఇంట్లో ఎలా ఏ రకంగా అయితే మనం ఇన్స్టాలేషన్ చేసుకుంటామో, కేబుల్ సప్లై చేసుకుంటామో, సో అలాగే ఆ సోలార్ సిస్టమ్ నుంచి మనకు కరెంట్ జనరేట్ అవ్వడానికి కావాల్సిన సర్క్యులేషన్ కూడా వైర్ లైన్ కూడా వైరింగ్ అయితే చేసేస్తారు వాళ్ళు. సో దాని ద్వారా ఇచ్చేస్తారు. సో ఇదేంటంటే మనకు కంప్లీట్ గా మరి ఎంత పెట్టుకు చేసుకోవాలి, మనం దీన్ని ఎలా తీసుకోవాలి అని చెప్పి డౌట్ అయితే చాలా మందికి ఉంది. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ కంప్లీట్ గా మనము యావరేజ్ గా నేను త్రీ కిలో వాట్స్ అయితే నేను దాని గురించి అయితే డిస్కషన్ చేశాను, కంపెనీ వాళ్ళతో మాట్లాడాను కాబట్టి. సో దాని గురించి అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. త్రీ కిలో వాట్స్ కి అయితే ఏంటంటే మనం దీనికి వచ్చి సిక్స్ ప్లేట్స్ అయితే ఉంటాయి. మనకి రూమ్ సైజ్ అన్నట్టు అని చెప్పాను కదా, ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ వరకు అయితే మన సరౌండింగ్ స్పేస్ లో అయితే మనకి ఆ ప్లేట్స్ అనేది అయితే ఉంటాయి కంపల్సరీగా. సో వీళ్ళు చెప్పేది ఏంటంటే దీంట్లో on grid on grid solar system, off grid solar system అని చెప్పి రెండు డిఫరెంట్ గా ఉన్నాయి ఇందులో. So on grid power system ఏంటంటే కంపల్సరీగా మనం తీసుకునే ఆ పవర్ అనేది జనరేట్ అవుతున్నప్పుడు మాత్రమే దాన్ని మనం యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది అన్నట్టు దీన్ని ఆన్ గ్రిడ్ అంటాము. సో ఆఫ్ గ్రిడ్ ఏంటంటే కంప్లీట్ గా మనకి స్టోరేజ్ కూడా ఉంటుంది, అంటే కొన్ని ఇన్వర్టర్ బ్యాటరీస్ కూడా ఉంటాయి మనకు ఆఫ్ గ్రిడ్ లో. సో ఆఫ్ గ్రిడ్ ఏంటంటే మనం వాడిన కరెంట్ అనేది జనరేట్ అయిన తర్వాత దాంట్లో మనం సేవింగ్ కూడా చేసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. అంటే మన ఇన్వర్టర్ బ్యాటరీస్ లాంటివి ఉంటాయి కదా, సో బ్యాటరీస్ అయితే సేవ్ చేసుకుంటాయి. మన కరెంట్ పోయినప్పుడు కూడా మనం సేవ్ చేసుకున్న బ్యాటరీ నుంచి కూడా మనము మన కరెంట్ అయితే వాడుకోవచ్చు. సో ఇది మనకి ఆఫ్ గ్రిడ్ అంటాము. సో ఈ రెండు సిస్టమ్స్ అయితే మనకు ఉన్నాయి. సో మనకు ఈ త్రీ కిలో వాట్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ త్రీ కిలో వాట్స్ కూడా అంటే మనం తీసుకునే ఎప్పుడైనా కూడా వీటి ప్రైస్ అనేది మనం తీసుకునే సోలార్ సిస్టమ్ యొక్క ప్లేట్స్ మీద దాని కంపెనీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు టాటా తీసుకుంటున్నాము, లేకపోతే వేరే వేరే ఇట్లా తీసుకున్నట్లయితే ఏంటంటే కంపెనీ బట్టి కూడా మనం ఈ రేట్స్ అనేది అప్ అండ్ డౌన్ గా ఉంటుంది. సో యావరేజ్గా అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే మనకి three kilo watts power supply మనకి అంటే సోలార్ సిస్టమ్ ఇన్స్టాలేషన్ మనకి కావాలి అంటే మాత్రం దానికోసం అయితే ప్రైస్ అనేది మనకు two two lakhs twenty thousand అయితే అవుతుందని చెప్తున్నారు. So two lakhs twenty thousand అయితే మనం పే చేసినట్లయితే మనకి three kilo watt solar system అయితే వాళ్ళు ఇన్స్టాలేషన్ చేస్తామని చెప్తున్నారు. సో దీనికి ఏంటంటే గవర్నమెంట్ నుంచి కూడా మనకు సబ్సిడీ అయితే వస్తుంది. ఇది కూడా మనకి గుడ్ న్యూస్ అయ్యింది. సో ఈ సబ్సిడీ ఏంటంటే కంపల్సరీగా మనకు seventy eight thousand minimum seventy eight అంటే ఎయిటీ థౌసండ్ వరకు మనకు సబ్సిడీ వస్తుంది. అదే రకంగా వాళ్ళు ఈ మంత్ లో ఇన్స్టాలేషన్ చేసుకున్నట్లయితే మీరు బుక్ చేసుకున్నట్లయితే మేము కంపెనీ తరపు నుంచి ఇంకొక ట్వంటీ థౌసండ్ అనేది అడిషనల్ గా మేము సేవింగ్ అయితే చూపిస్తామంటే ఓవరాల్ గా వన్ ల్యాక్ అయితే సేవింగ్ అయితే చూపించుకుంటున్నాము. అదే మిగతా మిగతా వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఏదైతే ఉందో దీన్ని మీరు ఒకసారి క్యాష్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే మీరు ఈఎంఐగా పెట్టుకున్నట్టు మినిమం ఫైవ్ ఇయర్స్ అనేది చెప్తున్నారు వాళ్ళు. సో మినిమం ఫైవ్ ఇయర్స్ అయితే మీరు ఆ ఈఎంఐగా మనం మంత్లీ పెట్టుకున్నట్లయితే మంత్లీ యావరేజ్గా two thousand two thousand five hundred ఇలా పెట్టుకున్నట్లయితే ఈ ఇన్స్టాలేషన్ ద్వారానే మీరు బిల్ కూడా పే చేసిన అవసరం లేకుండా మనం ఈ సప్లై నుంచి మాత్రమే క్లియర్ అయిపోతుందని కూడా చెప్తున్నారు. సో ఇది కూడా మంచి విషయం. ఎందుకంటే చాలా మంది ఏంటంటే సమ్మర్లో అయితే మనం వాడే ఫ్రిడ్జ్లు కానీ మోటార్ మోటార్స్ దీంట్లో మోటార్స్ కూడా మనకి వాటర్ మోటార్స్ కూడా పనిచేస్తున్నాయి కాబట్టి మోటార్స్ కానీ ఫ్రిడ్జ్లు కానీ ఏసీలు కానీ వాషింగ్ మిషన్ కానీ టీవీస్ కానీ ఇవన్నీ కూడా మనకి వీటి మీద త్రీ కిలో వాట్స్ అయితే సరిపోతుంది కాబట్టి దాని నుంచి అయితే మనకు పెంచుకుంటూ పోతున్నాము. అదే ఫైవ్ కిలో వాట్స్ కావాలంటే మనం దీనికైతే దీనికి దానికి ఒక వన్ ల్యాక్ అయితే అడిషనల్ ప్రైస్ అయితే ఉంటుంది. వన్ టు వన్ ఫిఫ్టీ వరకు అయితే అడిషనల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో దీన్ని కూడా మనం ప్రైస్ కూడా మీరు చెక్ చేసుకోండి.
సో ఈ రకంగా ఇంకోటి ఏంటంటే సేవింగ్ సేవింగ్ కరెంట్ అంటే మనకు సోలార్ సిస్టమ్ ద్వారా అయితే మనం ఉదాహరణకి మనకు ఒక హండ్రెడ్ యూనిట్స్ అనేది మనకు జనరేట్ అయింది ఈ మంత్ లో అనుకోండి, దాంట్లో మనం సెవెంటీ యూనిట్స్ మాత్రమే మనం యూజ్ చేసుకున్నాం అనుకుంటే మిగతా థర్టీ యూనిట్స్ అనేది మన రిటర్న్ గా దీనికి సేల్ అనేది కూడా అంటే వాళ్ళు తీసేసుకుంటారని కూడా చెప్తున్నారు. సో ఈ రకంగా మనకి సిక్స్ మంత్స్ ఒకసారి అయితే దానికి అమౌంట్ కూడా మనకి యాడ్ అవుతుందని చెప్తున్నారు. సో మనకు జనరేట్ అయ్యి అంటే మన త్రీ కిలో వాట్స్ జనరేట్ అయ్యే పవర్ నుంచి మనం ఎక్కువ కనుక యూజ్ చేసుకున్నట్లయితే మాత్రం అడిషనల్ గా దానికి అమౌంట్ అయితే పే చేయాలని చెప్తున్నారు. సో అందుకనే మన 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 దగ్గర ఉన్న ఆ సామాన్లు తగ్గట్టుగా వన్ కిలో వాట్స్ కానీ టూ కానీ త్రీ కానీ ఫైవ్ కానీ ఈ రకంగా మనము ఎంతవరకు అయితే మనకు ఖర్చు అవుతుంది, ఎంత మనకు సరిపోతుంది అని చెప్పి కంప్లీట్ గా వాళ్ళతో ఒకసారి మాట్లాడి మనం వాడే పవర్, మన ఇంట్లో ఉన్న మనం జనరల్ గా వాడే అన్ని కూడా పవర్ సప్లై ఉన్న యూనిట్స్ అన్ని వాళ్ళు చూపించిన తర్వాతనే మన డిసిషన్ తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం తక్కువగా వాడుతుంటే వాళ్ళు అమౌంట్ ఇస్తున్నారు, ఎక్కువగా వాడుతున్నట్టయితే మాత్రం మన దగ్గర నుంచి అమౌంట్ కూడా వాళ్ళు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఇది ఏంటంటే దీని మీద కంప్లీట్ గా నాలెడ్జ్ ఉన్న తర్వాతనే మనం దీన్ని తీసుకోవడం చాలా మంచిది. సో ఇది ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే ఈ వీడియో అయితే యూస్ఫుల్ గా ఉంటుంది అనుకుంటున్నాను. Thank you friends, thank you for watching.